అందరు కూడా నమస్కారం మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్ సుబ్బారెండ గారు ఆదేశాల మేరకు మా పార్లమెంటరీ పార్టీ మీటింగ్ లో సమస్యలు అన్నిటి కూడా గట్టిగా నిలదీయాలని చెప్పి కూడా ఈ బడ్జెట్ సమావేశాల్లో డిసైడ్ చేయడం జరిగింది అదే విధంగా కూడా మేము మాట్లాడడం జరిగింది మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత విమర్శలకు పోయి సభా సమయం హృదయం చేయకుండా మీకు వచ్చిన సమయంలో రాష్ట్రానికి మేలు జరిగే విధంగా మీ ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్క నడవడిక ఉండాలని కూడా ఆయన మాకు చెప్పడం జరిగింది సో అదే విధంగా మేము రాష్ట్ర సమస్యలన్నీ కూడా లేవనెత్తాము మరీ ముఖ్యంగా ఈరోజు పెద్ద నష్టం మనకేదన్నా ఈరోజు రాష్ట్రానికి ఉందంటే ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ లో పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిర్మించిస్తామని చెప్పి మాటివ్వడం జరిగింది సో ఈరోజు ఎవరు అడక్కపోయినా కూడా ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ అంటే నూట తొంభై నాలుగు టీఎంసీలు ఉండాల్సిన పోలవరం ప్రాజెక్టు కెపాసిటీని నూట పదహైదు టీఎంసీలకే కుదిస్తూ బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది సో మేము దీనిపైన ఖచ్చితంగా మేము ఫైనాన్స్ మినిస్టర్ గారిని బడ్జెట్లో ఆ గట్టిగా అడగడం జరిగింది అసలు మీరు ఎవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే మీరు కెపాసిటీ తగ్గలేదంటే మీరు స్టేట్ కి ఇచ్చే డబ్బులు తగ్గించినట్టే ఖచ్చితంగా వాళ్ళు మేము ఈ ఇవ్వబోయే డబ్బులు ఈ సంవత్సరం ఒక ఐదు వేల చిల్లర వచ్చే సంవత్సరం ఒక ఐదు వేల చిల్లర కోట్లు మొత్తం ముప్పై వేల కోట్లతో అని చెప్పి చెప్తాను దాదాపు అరవై వేల కోట్లు ఖర్చు అవుతుంది అంటే ఈ ముప్పై వేల కోట్లు గ్రాంట్ ఏదైతే ఉందో అప్పులు తీసుకునే పరిస్థితి కాదు మనకు గ్రాంట్ రూపంలో ఏదైతే రావాల్సి ఉందో రాష్ట్రానికి రావాల్సి ఉందో మన హక్కుగా విభజన చట్టంలో ఏదైతే ఉందో అది నష్టమే కదా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము అదే మేము ఈ రోజు పార్లమెంట్ లో గట్టిగా అడుగుతాము మీరు దీనిపైన జవాబు చెప్పాలి ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి ఈ రోజు కెపాసిటీ గానీ తగ్గితే ఈ రోజు అసలు పోలవరం ప్రాజెక్టు పూర్తిగా దెబ్బతినిపోయే పరిస్థితి ఈ రోజు ఉంటుంది ఈ రోజు బనక్చర్ లో కానీ లేకపోతే ఉత్తరాంధ్ర గాని నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండదు దాదాపు సగం ఆయకట్టు పైనే ఈ రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితులు ఉండవు ఈ రోజు బనక చర్య తీసుకొస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు మరి పోలవరం పూర్తి కెపాసిటీ కట్టకపోతే పూర్తి కెపాసిటీ నీళ్లు నిల్వ చేయకపోతే ఎలా మీరు తీసుకొస్తారని చెప్పి కూడా అడుగుతాను కొంతమంది తెలుగుదేశం నాయకులు మాట్లాడారు లేదు మేము ప్రస్తుతానికి ఇక్కడ వాటర్ నిల్వ చేసి తర్వాత నింపుతామని తర్వాత నింపేదానికి డబ్బులు ఈ సెంట్రల్ గవర్నమెంట్ కమిట్మెంట్ ఇవ్వనప్పుడు మీరు ఏ విధంగా చేస్తారు ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదంటే మీరే డబ్బులు పెట్టి చేస్తా ఉన్నారా రావాల్సిన డబ్బులు ఈ రోజు నష్టపోతా ఉంటే మీరు ఊరుకునే ఉన్నారా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము మేము ఇవే పార్లమెంట్ లో మాట్లాడాము ఎక్కడ కూడా వ్యక్తిగత దూషణలకు తావలేదు అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుంచి చాలా మంది ఈ రోజు ఫిలిప్పీన్స్ లోను లేకపోతే మిగతా దేశాలకు పోయి ఈ రోజు మెడికల్ కాలేజీలో లో చదవడానికి ఇక్కడ అడ్మిషన్లు దొరక్క వాళ్ళ ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి పేరెంట్స్ పైన భారం పడి ఈ రోజు బయట దేశాలకు పోయి చదువుకునే పరిస్థితి చాలా మంది కూడా సెకండ్ టర్మ్ అని సెకండ్ అటెంప్ట్ థర్డ్ అటెంప్ట్ అని చాలా వాళ్ళు మనోవేదన గురై చాలా మంది ఉండదు అలాంటిది ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై ఐదు వేల సీట్లు మెడికల్ సీట్లు పెంచుతానే తరుణంలో ఈ రోజు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ ఆపేస్తారు మొదలయ్యే దానికి రెడీగా ఉన్న కాలేజెస్ ఆపారు వాటికి మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు ఇమ్మని అడుగుతాం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఆపేసిన పరిస్థితి ఉంది మీరు డబ్బులు ఇచ్చి ఆదుకోండి స్టూడెంట్స్ అంతా బయట పోతున్నారు మనం గుర్తు చేసుకుంటే యూక్రెన్ లో ఉన్న తెలుగు కోసం ప్రత్యేక విమానాలు పెట్టి తీసుకొచ్చాం ఇక్కడ చదువుకోలేక అదే ఆ పరిస్థితులు ఇప్పుడు ఉండవు కదా అని చెప్పి కూడా మేము తెలియజేస్తాను అదే విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము రెండు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చామంటారు మనకు కావాల్సింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవ్వకూడదు దానిపైన ఖచ్చితంగా మీరు మాట్లాడండి అని చెప్పి కూడా మేము ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ నిలదీసి మేము అడగడం జరిగింది మీరు మైన్స్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము అదే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఇంపార్టెంట్ విషయాలు అన్ని కూడా మేము విభజన చట్ట హామీలు అన్ని కూడా మీరు నెరవేర్చాలని అడిగాం స్టీల్ ప్లాంట్ గురించి కూడా మేము మాట్లాడడం జరిగింది ఇవన్నీ కూడా మాట్లాడము ఇవన్నీ మేము మాట్లాడుతూ ఉంటే దాదాపు ఇప్పుడు పదహారు మంది తెలుగుదేశం ఎంపీలు ఉన్నారు వాళ్ళు మమ్మల్ని వ్యక్తిగతంగా మేము ఇవి మాట్లాడిన దానికి మమ్మల్ని తిట్టి మా పైన వ్యక్తిగతంగా మాట్లాడడం తప్పితే ఈ ఏ ఒక్క సమస్యన వాళ్ళు గట్టిగా నిలదీశారని చెప్పి కూడా నేను అడుగుతాను మీరు మమ్మల్ని తిట్టాలంటే ప్రజల డబ్బులతో ఫ్లైట్లు వచ్చి ప్రజల డబ్బులతో ఈ రోజు జీతాలు మేము తీసుకొని ప్రజల డబ్బులతో మేము ఇక్కడ ఫ్రీగా ఇల్లుల్లో ఉండి ఇక్కడికి వచ్చి ఒకరినొకరు తిట్టుకుంటే వేస్ట్ కదా అని చెప్పి కూడా మేము మాట్లాడుతాను మీరు తిట్టాలంటే అదేదో వ్యక్తిగత విమర్శలన్నీ కూడా మీరు విజయవాడలోనో గుంటూరు నుంచో మీ పార్టీ ఆఫీస్ నుంచి